హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఒక మంచి న్యూ ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో మీరుంటూ రెంట్లు ఇచ్చుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము కొత్తగా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ని కూడా ఫాలో అవుతుండండి. సో అందులో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన న్యూ ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. కింద సెల్లారు, పార్కింగ్ ఏరియా, పైన హౌస్ ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు అండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, చాలా సైలెంట్గా ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఎంట్రన్స్ స్టెప్స్ అనేది గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఎంట్రన్స్ గేటు ఐరన్ గేట్ వచ్చింది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. పైన మూడు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. ఒక్కొక్క ఫ్లోర్కి ఒక్కొక్క త్రిబుల్ బెడ్రూమ్ చొప్పున మొత్తం మూడు ఉన్నాయి. సో ఆ మూడు కార్లు పెట్టుకోగా మిగతా ఏరియాలో మనం బైక్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి ప్యానల్ బోర్డు వచ్చింది. ఇక్కడ లిఫ్ట్ వస్తుంది. ఆగ్నేయంలో మనకి స్టెప్స్ అయితే వచ్చినాయి. పడమర ఫేసింగ్ ఇల్లు. సో ఇక్కడ లిఫ్ట్, లిఫ్ట్కి ఎదురుగా స్టెప్స్ వచ్చినాయి. ఈ లిఫ్ట్ అంతా కూడా ఎదుర గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ లిఫ్టు, ఈ స్టెప్స్ అంతా కూడా మనకి గ్రానైట్ ఫ్లోరింగు, స్టీల్ రైలింగ్ తోటి చాలా బాగుంది. ఇదంతా కూడా మనకి బాల్కనీ లాగా క్యారిడర్ ఏరియా. సో ఇక్కడ మనం ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకుంటే వేరే వాళ్ళకి సంబంధం లేకుండా ఇండిపెండెంట్గా ఉంటుంది. పైన అంతా కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా స్టెప్స్ అనమాట పైకి వెళ్ళడానికి. లిఫ్ట్ తర్వాత ఇక్కడ గేట్ అనేది పెట్టేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మనకి ఇండిపెండెంట్గా ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇస్తారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. కలర్ఫుల్ లైటింగ్ కూడా ఫిక్స్ చేశారండి. ఇంకా లైటింగ్ కనెక్షన్ ఇవ్వలేదండి, పవర్ కనెక్షన్ అనేది. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ కోసం పాయింట్ అండి ఇది. సో ఇక్కడ ఓపెన్ కిచెన్, డైనింగ్ అంతా కూడా వస్తుందండి. ఈ పక్కన పూజా మందిరం, లోపల గుమ్మాలన్నీ కూడా మనకి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలండి. సో హౌస్ అంతా కూడా సీలింగ్ వర్క్ అనేది చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ డైనింగ్ స్పేసు, డైనింగ్లో మనకి షోకేస్ లాగా ఇచ్చారు. ఇది పూజా మందిరం. పూజా మందిరంలో ఇద్దరు కూర్చొని పూజ చేసుకునే విధంగా ఈ పూజా మందిరం అయితే వచ్చిందండి. నెక్స్ట్ ఈ పక్కన ఇది వంటగది. ఇది వంటగది అండి. ఇందులో మనకి స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది, గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది. పైన అటక్ కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి. సో చూస్తున్నారు కదా. సో వెంటిలేషన్ కోసం విండో ఉంది ఇక్కడ. C P V C slide window, iron grill వచ్చింది సేఫ్టీగా. గ్యాస్ కట్ పైన అంతా టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. సో వంటగది స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది.
సో చూస్తున్నారు కదా, నెక్స్ట్ మనం హాల్లోకి వచ్చాం. ఈ పక్కన ఇది వాష్ ఏరియా, యూటిలిటీ ఏరియా అండి. సో ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వస్తుంది. బట్టలు అవి ఆరేసుకోవచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ ఐరన్ గ్రిల్ కూడా ఇచ్చారు సేఫ్టీగా. సో పై వరకు టైల్స్ ఫినిషింగ్ అనేది వచ్చిందండి. ఇది washing machine point. So flat పరంగా అంతా బాగుందండి. చుట్టూ కూడా మనకి రెండు అడుగులు సొంత అనేది ఉన్నాయి కాబట్టి మీకు లైటింగ్ పరంగా ఇబ్బంది లేదు, గాలి వెలుతురు పరంగా. సో ఇది డైనింగ్ స్పేసు, ఇదంతా కూడా హాల్ స్పేసు. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి కొంత స్పేస్ అనేది ఓపెన్ స్పేస్ వచ్చిందండి. సో ఇది మీరు కావాలనుకుంటే ఇది బ్యాక్ సైడ్ జరుపుకోవచ్చు, లేదనుకుంటే ఇది ఒక లివింగ్ ఏరియాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకి కామన్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. కామన్ బాత్రూమ్ వచ్చింది. సో ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. యాజ్ it ఈస్గా మీకు వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి, వెంటిలేషన్ కోసం విండో ఉంది, సీలింగ్ వర్క్ చేస్తుంది. స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారు, ఇందులో స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా, ఇవి బ్రౌన్ కలర్లో వచ్చినాయండి స్లైడ్ కబోర్డ్స్ అనేవి. సో మొత్తం మనకి నూట ఎనభై మూడు గజాల్లో ఈ స్థలంలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సుమారుగా ఇరవై ఏడు అరవై ఒకటిన్నర కొలతల్లో ఉండే నూట ఎనభై మూడు గజాల స్థలం అండి. పడమర ఫేసింగ్ స్థలం, ఆగ్నేయం మెట్లు, తూర్పు గుమ్మాలతో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది కామన్ బాత్రూము, పైన అటక కూడా వచ్చింది గ్రేజర్ అవి పెట్టుకోవడానికి. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి మంచి సీలింగ్ వర్క్ ఉంది. అదేవిధంగా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. చూస్తున్నారు కదా, కింద ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్. ఇందులో కూడా మనకి స్లైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. కబోర్డ్స్ లోపల డెప్త్ అనేది వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది. ఇది అటాచ్డ్ బాత్రూము. ఇందులో మనకి వెస్ట్రన్ కమోడ్ వస్తుంది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వస్తుంది. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వస్తుంది. బాత్రూమ్ డోర్ అనేది యూపీవీసీ డోర్ ఇచ్చారండి. చూస్తున్నారు కదా. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. గెస్ట్ బెడ్రూమ్లో సిక్స్ బై ఫోర్ సరిపోతుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇది ఫైనల్గా మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వస్తుంది. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి పైనుంచి కింద వరకు. సో ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఉంది. ఈ పెయింటింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయితే ఇంకా బాగుంటుంది లుకింగ్ పరంగా. కలర్ఫుల్ లైటింగ్ ఇస్తారు. అదేవిధంగా మనకి లైట్స్ అన్నీ కూడా వస్తే ఈ టైల్స్ అనేది రిఫ్లెక్షన్ వస్తుంది. సో లుకింగ్ పరంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు. సో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ వచ్చింది. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇదే విధంగా మనకి పైన ఇంకొక రెండు ఫ్లోర్లు ఉన్నాయండి. So ground, first, second, third, fourth. So cellar పైన మూడు ఫ్లోర్లు త్రిబుల్ బెడ్రూమ్లు. ఈ విధంగా మనకి ఈ ప్రాపర్టీ అనేది రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల ప్రైస్కి సేల్కి వచ్చిందండి. రేట్ ఏమి ఫైనల్ కాదు, అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో మీ ఎలిజిబిలిటీ ప్రకారంగా ninety to ninety five percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. ఈ ప్రాపర్టీ మనకి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే అయ్యప్ప నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. బందర్ రోడ్ నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మెయిన్ బెంజ్ సర్కిల్ నుంచి ఈ ప్రాపర్టీ అనేది మనకి సుమారుగా రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఆటో నగర్కి, అదేవిధంగా టైమ్ హాస్పిటల్కి, కానూరుకి, అశోక్ నగర్కి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఈ ఒక్క ప్రాపర్టీ చూడడం కోసం కాదండి, ఈ విధంగా మీరు మూడు నెలల వరకు మీరు విజయవాడ చుట్టుపక్కల ఏ ఏరియాలైనా కూడా ఏ ప్రాపర్టీ అయినా చూడవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా కమిషన్ అయితే ఉంటుంది. మీరు ఇచ్చిన ఐదు వందల రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకొని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, మీకు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.